హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telangana రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో డిప్యూటీ సీఎం చర్చలు, పీఆర్సీకి రంగం సిద్ధమైందా? సో మళ్ళీ చర్చలు ఎందుకు మొదలయ్యాయి? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో Telangana రాష్ట్రంలో ఇటీవలే ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యమం బాటైతే పట్టారండి. సో సాక్షాత్తు సీఎం గారి దగ్గరికి ఈ న్యూస్ అయితే వెళ్ళింది. సో అన్నీ ఇస్తున్న ఉద్యోగులకి సంబంధించి ఈ ధర్నాలు ఎందుకు అని చెప్పేసి సీఎం గారు అడిగారు. సో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా, అంటే పీఆర్సీ ఇంప్లిమెంటేషన్ ఖచ్చితంగా జరగాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. అడిగినవన్నీ ఇస్తున్న ఆందోళన ఏమిటి? ఒకరోజు అటు ఇటుగా ఇస్తూనే ఉన్నాం కదా, ప్రభుత్వానికి ఉద్యోగులకు మధ్య దూరానికి కారణం ఏంటి? వెంటనే పరిస్థితిని చక్కదిద్దండి భట్టికి సూచించిన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఉద్యోగ సంఘాలతో డిప్యూటీ సీఎం చర్చలు, కనీస స్పందన లేకపోవడంతోనే ఉద్యమ కార్యాచరణ అని చెప్పేసి సంఘాల నేతలు. సో ఇక్కడ మెయిన్గా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఆందోళన బాట పట్టాల్సిన అవసరం ఏముందని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసహనం వ్యక్తం చేసినట్లు తెలిసింది. ఉద్యోగులు అడిగినవి ఒకరోజు అటు ఇటుగా చేస్తూనే ఉన్నాం కదా, అయినా ఆందోళన బాట పట్టాల్సిన అవసరం ఏమిచ్చింది? దీనికి బాధ్యులు ఎవరు? ఆర్థిక ఇబ్బందుల వల్ల బిల్లుల చెల్లింపులో కొంత జాప్యం జరిగినా ఎంతో కొంత మేలు జరుగుతూనే ఉందిగా. ఉద్యోగులతో సమావేశం అయ్యాక డిమాండ్ల అమలు కోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేశాం. అధికారుల కమిటీ ఏర్పాటు చేసి నివేదిక తీసుకున్నాం. ఆ నివేదిక వచ్చాక మంత్రిమండలిలో చర్చించి చేస్తామని చెప్పిన అంశాలు కూడా ఎందుకు పరిష్కరించలేకపోతున్నాం అని సీఎం రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గ సహచరుల వద్ద అసంతృప్తి వ్యక్తం చేసినట్లు సమాచారం. అయితే ఉద్యోగుల ఆందోళనకు బీజేపీ మద్దతు ప్రకటించి రాజకీయ లబ్ధి పొందాలనే పరిస్థితి ఎలా వచ్చిందనే చర్చ కూడా జరిగినట్లుగా తెలుస్తుంది. మరోవైపు ఆరోగ్య పథకాన్ని అమలు చేయాలని సంబంధిత మంత్రి కార్యదర్శి పదే పదే కలిసి విజ్ఞప్తి చేసినా స్పందన లేదు. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలని సీఎం ప్రధాన కార్యదర్శిని కోరితే స్పందించడం లేదు. జేఏసీ పెట్టిన అరవై రెండు డిమాండ్లను పరిష్కరించేందుకు ప్రభుత్వం నుంచి సానుకూల నిర్ణయం అయితే లేదు. అందుకే ఈ నెల పంతొమ్మిదవ తేదీన జేఏసీ సమావేశం ఏర్పాటు చేసి కార్యాచరణ ప్రకటించాం. ఉమ్మడి పది జిల్లాల్లో బస్సు యాత్రలు చేయాలని నిర్ణయించామని ఉద్యోగ సంఘాల జేఏసీ చెబుతుంది. సో మొత్తం మీద ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయండి. ఐదు డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. అయితే ఇందులో మూడు డిఏలు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే పెండింగ్లో పడ్డాయి. సో కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ రెండు డిఏలు మాత్రమే ఈ గవర్నమెంట్లో పెండింగ్లో ఉన్నాయి. ఇక కొత్త P R C as as soon as possible implementation చేయాల్సి అయితే ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి అప్డేటు రావడం లేదు. సో దీంతో ఉద్యోగులందరూ కూడా ఉద్యమం బాట అయితే పడుతున్నారు. తమ యొక్క అరవై ఐదు డిమాండ్ల పరిష్కారానికి మాకు కార్యాచరణ ఇవ్వండి అని అడుగుతున్నారు. యాక్చువల్గా మంత్రివర్గ ఉపసంఘం ఏడు వందల కోట్ల బకాయిలను ప్రతి నెల రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికొచ్చి చెప్పిన ఫోర్ మంత్స్ అవుతుంది కానీ ఒక్క నెల కూడా ఏడు వందల కోట్లు రిలీజ్ చేసిన పాపాన పోలేదు. సో కాబట్టి ఖచ్చితంగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా కొత్త పీఆర్సీని ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.